Radha Manoharji గారు రావడం చాలా ఎంతో గొప్ప విషయము. మనమంతా అదృష్టం చేసుకున్నాము. అందులో బుధవారం శ్రీకృష్ణ పరమాత్మునికి ఇష్టమైన రోజు స్వామివారు రావడం ఎంతో సంతోషము. అనుకోకుండా వచ్చి మన మందిరాన్ని దర్శనం చేసుకుని మందిరం చాలా చక్కగా కట్టారు, చాలా బాగుంది, ఇక్కడ మంచి వైబ్రేషన్ ఉంది అని చెప్పడం జరుగుతుంది. స్వామివారు మీకోసం 2 నిమిషాలు 2 మాటల్లో పూర్తి చేస్తారు. ఖచ్చితంగా అందరు కూర్చొని శ్రద్ధగా వినవలసిందిగా కోరుతున్నాం. ఇది గత 6 సంవత్సరాల శ్రమ.
నడు.
2017లో స్టార్ట్ అయ్యి 2023లో మనం ప్రతిష్ట చేయడం జరిగింది. మొదటి వార్షికోత్సవం రేపు ఏప్రిల్లో పెట్టుకున్నాం కాబట్టి వీలైతే ఆ రోజు స్వామివారిని కూడా ఆహ్వానిస్తాము. ఆయన వస్తే కూడా బాగుంటుంది. కాబట్టి హిందూ ధర్మం కోసం పోరాడుతున్న వ్యక్తులలో స్వామివారు కూడా ఒకరు. కాబట్టి మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాల. మన ఊరు, మన గుడి, మన బాధ్యత ఎప్పుడైతే మన మనసులో పెట్టుకున్నామో హిందూ తత్వం నిలబడుతుంది. హరే కృష్ణ.
జై శ్రీరామ్. శంకర్, శంకర నరసింహ
సార్ స్వామి.
అందరికి అయిపోయిందా? మళ్ళీ ఇస్తాడు, అల్లరి చేయకండి. అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే హరే. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈ గుడి మాత్రం చాలా బాగా కట్టారు. చక్కగా రాతి కట్టడం చాలామంది చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే ఏదో తూతూమంత్రంగా సిమెంట్తో కట్టేసి రంగులేసేసి హంగులు చేసేస్తున్నారు. చివరి తిరుమల కూడా ఎంత పాడైందో మీరు చూడొచ్చు. అప్పుడెప్పుడో రాజులు కట్టించిన మండపాలు ఒక్కోటి కూలగొట్టేసి వీళ్ళు రంగులేసి హంగులు చేసేసి నాశనం చేసేస్తున్నారు. తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఉండే గుడి తప్ప అన్నీ సిమెంటే. సిమెంట్ ఎన్ని రోజులు ఉంటుంది? అందుకని గుడి కడితే ఇలాగే కట్టాలి. చాలా చాలా అసలు స్ట్రాంగ్, మామూలుగా లేదు. ముఖ్యంగా రాయలసీమలో రాతి కట్టడాలు ఎప్పుడూ కడతారు. ఈ కర్నూలు జిల్లాలో కాశిరెడ్డి నాయనది కానీ, వీరబ్రహ్మేంద్ర స్వామి కానీ, కృష్ణుడి గుడి కానీ, రాముడి కోవిలు కానీ ఏమైనా ఇలా రాతి కట్టడం కడతారు. మహా అద్భుతం, మహా ఆనందం నాకు. సో ఈ కృషి ముఖ్యంగా చేసినటువంటి జయచంద్ర గారికి గివ్ the big hand. వారి మిగిలిన భక్తుల యొక్క అశేష విశేష కృషి కృష్ణుడి ఇక్కడికి వచ్చాడు. అదికాక స్థలం విశేషం, స్థలం విశాలం, గోశాల ఉంది నంద్యాల పట్టణంలో. ఈ పద్మావతి నగర్లో ఉన్న ఈ కృష్ణుని గుడి ఇక్కడ మీరు ఉండడం మీ భాగ్యం. చక్కగా మీకు మంచి అర్చక స్వామి ఉన్నారు. చక్కగా ప్రతి బుధవారం చక్కగా అభిషేకార్చనలు చేస్తున్నారు. చాలా చాలా బాగుంది అమ్మ. అలాగే కృష్ణునికి ఇష్టమైన వాటిల్లో ఏకాదశి ముఖ్యమైంది.
ఏకాదశి నాడు ఉపవాసం చేయగలిగే వాళ్ళంతా చేయండి.
ద్వాదశికి ఖచ్చితంగా భజన ఉంటుంది. ఏకాదశి ఆ రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉంటారు స్వామి.
వెరీ గుడ్ నాన్న. ఏకాదశి పేపర్ ఇవ్వబడుతుంది. నరసింహ, ఇంటి కోడి చొప్పున ఇవ్వండి, మనిషి కోడి కాకుండా ఇంటి కోడి చొప్పున తీసుకోండి. అలాగే మీరు ఆ ఏకాదశి ఎలా చేయాలో దీని మీద రాసి ఉంది, దీన్ని ఫ్లెక్సీ చేసి అక్కడ కనబడేటట్టు పెట్టండి. నా పేరు అక్కర్లేదు, ఆ విషయం పెట్టండి. ఏకాదశి నాడు ఈ 26 పేర్లు చదువుకోవాలి, మర్చిపోకండి. అలాగే మీ అందరూ ఈ స్టిక్కర్ ఏం కమ్మ ఈ స్టిక్కర్ ఇవ్వబడుతుంది, అందరూ ఇంట్లో కనబడేటట్టు దాన్ని కనిపించండి. మంత్రం జపం చేయండి. మంత్ర జపము, ఏకాదశి ఉపవాసము, దర్శనము, శ్రవణము, గోసేవ, ఇవి మన రక్షిస్తాయి. మర్చిపోద్దని మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బోలో శ్రీకృష్ణ భగవాన్కి, గో మాతాకి. మనం అక్కడ 9ంటికి వస్తా ఉన్నాం, 11:30 అయింది, వెళ్ళిపోవాలి. మీ అందరికీ ఇది కృష్ణుడి జగన్నాథుడి యొక్క ఏం చెప్పద్దు, కార్డు ఇచ్చాను, దాని మీద నెంబర్ ఉంది, టైం వేస్ట్ చేయొద్దు, వెళ్ళిపోండి. ఇదిగో ఇది జగన్నాథ స్వామి యొక్క టూత్ బ్రష్, తలకాయలు ఇచ్చేయండి. చెప్పండి జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. అయిందా? ఫోన్ నెంబర్ కార్డు మీద ఉంది, ఏకాదశి పేపర్ మీద ఉంది, ఎవరి తల తినకండి. నాన్న జై శ్రీరామ్ అన్నీ తీసుకొని ఉన్నాయి ఇక్కడ. అమ్మ అయిందా? అయిందా? జై శ్రీరామ్. కార్డు స్టిక్కరు తీసుకోండి. నాన్న వెళ్దాం నాన్న, ప్లీజ్. జై శ్రీరామ్. చాలా సంతోషం.